Hi friends, latest job updates కోసం Student Badi సబ్స్క్రైబ్ చేసుకోండి. అందరికంటే ముందు జాబ్ నోటిఫికేషన్లు మీ మొబైల్లో పొందాలనుకుంటే పక్క ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేసి యాక్టివేట్ చేసుకోండి.
Hi friends, welcome to our channel. నేను మీ రాజ్ కుమార్. ఈ వారంలో ముగు ముగుస్తున్న ఐదు నోటిఫికేషన్ల గురించి మనం తెలుసుకుందాం. సో చాలా తక్కువ టైం ఉంది. ఇంకా ఎవరైనా ఈ నోటిఫికేషన్లు మిస్ అయినట్టయితే సో వీడియో డిస్క్రిప్షన్లో వీటికి సంబంధించిన ఫుల్ ఇన్ఫర్మేషన్ లింక్స్ ఉంటాయి. సో నేను ఎవరైతే ఈ నోటిఫికేషన్ తెలియక మిస్ అయిపోతారో వాళ్ళకి బ్రీఫ్గా ఈ నోటిఫికేషన్ చేస్తున్నాను. ప్రతి ఒక్క నోటిఫికేషన్కి సంబంధించిన పూర్తి వివరాలు గల వీడియో మళ్ళీ ఈ వీడియో డిస్క్రిప్షన్లో లింక్లో ఉంటుంది. సో ఒక్కొక్క నోటిఫికేషన్కు మనకు చాలా తక్కువ టైం ఉంది. ఎవరైనా ఇంకా ఈ నోటిఫికేషన్ తెలియకపోయినా ఇంకా అప్లై చేసుకోకపోయినట్టయితే సో అప్లై అయినా చేసుకోండి. ఫస్ట్ నోటిఫికేషన్ మనం చూసినట్టయితే J N U recruitment two thousand nineteen మనకు జవహర్లాల్ నెహ్రూ యూనివర్సిటీలో మనకు జూనియర్ అసిస్టెంట్ ఎంటీఎస్ ఉద్యోగాల కోసం ఒక నోటిఫికేషన్ రిలీజ్ చేశారు. వీటికి సంబంధించిన పూర్తి వివరాలు గల వీడియో నేను చేశాను. దానికి సంబంధించిన లింక్ కింద ఉంది. సో దాని నుంచి మీరు చెక్ చేసుకోవచ్చు. మొత్తం వేకెన్సీలు చూసినట్టయితే డెబ్బై మూడు వేకెన్సీలు ఉన్నాయి. దీంట్లో క్వాలిఫికేషన్ టెన్త్ ఇంటర్మీడియట్ తోటి అప్లై చేసుకోవచ్చు. ఏజ్ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ముప్పై సంవత్సరాల మధ్య ఉండాలి. ఇక సెలక్షన్ ప్రాసెస్ అనేది రిటన్ టెస్ట్, టైపింగ్ టెస్ట్లో మనకు సెలక్షన్ ప్రాసెస్ ఉంటుంది. ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవాలనుకుంటే ఫిబ్రవరి నాలుగో తారీఖు రెండు వేల పంతొమ్మిది అంటే మనకు నాలుగో తారీఖు వరకు ఛాన్స్ ఉంది. చాలా తక్కువ టైం ఉంది. ఇంకా ఈ నోటిఫికేషన్ గురించి ఇంకా ఇన్ఫర్మేషన్ తెలుసుకోవాలనుకుంటే దీనికి సంబంధించిన లింక్ వీడియో డిస్క్రిప్షన్లో ఉంది, ఒకసారి చెక్ చేసుకోండి. ఆ తర్వాత మనం నెక్స్ట్ నోటిఫికేషన్ చూసినట్టయితే ఇండియన్ కోస్ట్ గార్డ్లో నోటిఫికేషన్. ఇది పోస్ట్ నేమ్ వచ్చేసి Navik general duty. So total vacancies mention చేయలేరు. సో చాలా ఎక్కువ నోటిఫికేషన్ వేకెన్సీసే ఉంటాయి. వీటికి సంబంధించిన క్వాలిఫికేషన్ చూసినట్టయితే ఇంటర్మీడియట్ పాస్ అయి ఉండాలి. మ్యాథ్స్, ఫిజిక్స్ తోటి ఇంటర్మీడియట్ చేసిన వాళ్ళు ఈ పోస్టులకి ఎలిజిబుల్ అవుతారు. ఏజ్ చూసినట్టయితే పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై రెండు సంవత్సరాల మధ్య ఉండాలి. ఓబీసీ వాళ్ళకి మూడు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఎస్సీ ఎస్టీ వాళ్ళకి ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. ఇంకా సెలక్షన్ ప్రాసెస్ అయితే రిటన్ టెస్ట్, ఫిజికల్ టెస్ట్ తోటి మనకు సెలక్షన్ ప్రాసెస్ నిర్వహిస్తారు. ఇక ఈ పోస్ట్కి ఆన్లైన్లో అప్లై చేసుకోవడానికి చివరి తేదీ మనకు జనవరి ముప్పై ఒకటి, అంటే ఇంకొక టూ డేస్ మాత్రమే ఉంది. సో దీనికి సంబంధించిన పూర్తి వివరాలు తెలుసుకోవాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో నోటిఫికేషన్ లింక్ ఉంటుంది. సో దాని నుంచి మీరు చెక్ చేసుకోవచ్చు. ఆ తర్వాత నెక్స్ట్ నోటిఫికేషన్ చూసినట్టయితే రైల్వే ఆర్పిఎఫ్లో రైల్వేలో మనకు ఆర్పిఎఫ్ రైల్వే ప్రొటెక్షన్ ఫోర్స్లో కానిస్టేబుల్ యాన్సిలరీ పోస్టుల గురించి ఒక నోటిఫికేషన్ రిలీజ్ అయింది. ఈ నోటిఫికేషన్లో మొత్తం వేకెన్సీస్ ఏడు వేల సారీ ఏడు వందల తొంభై ఎనిమిది వేకెన్సీస్ ఉన్నాయి. దీనికి కావాల్సిన క్వాలిఫికేషన్ టెన్త్ క్లాస్ ఇంటర్మీడియట్ తోటి టెన్త్ క్లాస్ ఐటీఐ సర్టిఫికేట్ ఉన్న వాళ్ళు ఈ పోస్టులకు అప్లై చేసుకోవచ్చు. ఈ నోటిఫికేషన్కు పూర్తిగా మీరు తెలుసుకోవాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. సో దాని నుంచి మీరు పూర్తి వివరాలను తెలుసుకోవచ్చు. ఏజ్ పద్దెనిమిది సంవత్సరాల నుంచి ఇరవై ఐదు సంవత్సరాల మధ్య ఉండాలి. జనవరి ఒకటో తారీఖు రెండు వేల పంతొమ్మిది వరకు మనం కట్ ఆఫ్ ఏజ్ డేట్గా నిర్వహిస్తారు. Selection process written test, physical trade test ఉంటుంది. సో ఆన్లైన్ లాస్ట్ డేట్ మనం అప్లై చేసుకోవడానికి ఇంకా చివరి తేదీ జనవరి ముప్పై ఒకటో తారీఖు వరకు, మనకు ఇంకో టూ డేస్ మాత్రం ఉంది. సో ఈ ఆర్పిఎఫ్ కానిస్టేబుల్ యాన్సిలరీ పోస్టులకు సంబంధించిన అప్లై చేసుకోవాలనుకుంటే ఇంకో టూ డేస్లో అప్లై లాస్ట్ డేట్ ఉంది. సో దీనికి సంబంధించిన ఇంకా పూర్తి వివరాలు కావాలనుకుంటే వీడియో డిస్క్రిప్షన్లో లింక్ ఉంది, ఒకసారి పూర్తిగా ఇన్ఫర్మేషన్ తెలుసుకోండి. ఇక ఆ తర్వాత నెక్స్ట్ పోస్ట్ మనం చూసినట్టయితే U P S C N D A notification. So total vacancies మనం చూసినట్టయితే మూడు వేల సారీ మూడు వందల తొంభై రెండు పోస్టులు ఉన్నాయి. క్వాలిఫికేషన్ ఇంటర్మీడియట్ ఉండాలి. ఇక ఏజ్ అయితే సెకండ్ జూలై రెండు వేల నుంచి అంతకంటే ముందు కాకుండా ఆ తర్వాత, అలాగే ఫస్ట్ జూలై రెండు వేల మూడు ఈ మధ్యలో ఈ రెండు రెండు వేల రెండు వేలు రెండు వేల మూడు ఈ మధ్యలో జన్మించిన వాళ్ళు ఈ పోస్టులకు ఎలిజిబుల్ అవుతారు. Selection process written test, interview ద్వారా మనకు భర్తీ చేస్తారు. ఇక ఆన్లైన్ లాస్ట్ డేట్ వచ్చేసి మనకు ఫిబ్రవరి నాలుగో తారీఖు వరకు మనము ఈ నోటిఫికేషన్కి అప్లై చేసుకోవడానికి వీలు ఉంది. ఇక చివరిగా మనం చూసినట్టయితే ఏపీపీఎస్ నుంచి రిలీజ్ అయిన పంచాయతీ సెక్రటరీ నోటిఫికేషన్. సో దీనికి మాత్రం ఓన్లీ వన్ డే, ఈ రోజు మాత్రమే ఛాన్స్ ఉంది. సో మీరు ఇంకా ఎవరన్నా ఈ ఏపీపీఎస్సి పంచాయతీ సెక్రటరీకి అప్లై చేసుకున్నట్టయితే అప్లై చేసుకోండి. లాస్ట్ డేటు ఇరవై తొమ్మిది జనవరి, ఈ రోజే లాస్ట్ డేటు. క్వాలిఫికేషన్ డిగ్రీ ఉంటే సరిపోతుంది. ఏజ్ పద్దెనిమిది నుంచి నలభై రెండు సంవత్సరాల వరకు ఉండాలి. ఇక ఓబీసీ, ఎస్సీ, ఎస్టీకి ఐదు సంవత్సరాల ఏజ్ రిలాక్సేషన్ ఉంటుంది. సెలక్షన్ ప్రాసెస్ రిటన్ టెస్ట్ ద్వారా మనకు ఈ పోస్టులను భర్తీ చేస్తారు. ఆన్లైన్ లాస్ట్ డేటు ఈ రోజు ఇరవై తొమ్మిది రెండు వేల పంతొమ్మిది, ఈ రోజు లాస్ట్ డేటు. సో ఇంకా ఎవరైనా ఈ పంచాయత్ సెక్రటరీకి అప్లై చేసుకున్నట్టయితే అప్లై చేసుకోండి. సో మనకు ఈ వారంలో ఈ నాలుగైదు నోటిఫికేషన్లు అనేది లాస్ట్ గడువుతోటి ముగుస్తున్నాయి. సో ఇంకా ఎవరైనా ఈ నోటిఫికేషన్ గురించి తెలుసుకోకపోతే ఫుల్ వివరాలు, పూర్తి వివరాలు అనేది వీడియో డిస్క్రిప్షన్లో డీటెయిల్డ్గా వీడియోస్ ఉంటాయి. సో దాని నుంచి మీరు ఇన్ఫర్మేషన్ తెలుసుకొని ఎలిజిబుల్ అనుకుంటే అప్లై చేసుకుంటే, ఇంకా ఎవరికైనా ఈ నోటిఫికేషన్ గురించి మిస్ అయిపోతే వాళ్ళకి తెలియజేయండి, వాళ్ళకి కూడా ఇన్ఫర్మేషన్ రీచ్ అవుతుంది, వాళ్ళు కూడా అప్లై చేసుకునే ఛాన్స్ ఉంటుంది. సో మీకు ఈ వీడియో నచ్చినట్టయితే లైక్ చేయండి, ఎవరికైనా యూజ్ అయితే వాళ్ళకి షేర్ చేయండి. Thank you friends, thank you for watching this video. Have a nice day. Jai Hind.
Just like a pill. Oh yeah, yeah. Take you like a pill.